సర్వోన్నతుడైన తండ్రి నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియ దైవ బిడ్డలారా, కుమార్తెలారా, కుమారులారా, మీ అందరూ కూడా దేవుని యొక్క ఆశీర్వాదంతో నింపబడిన వారై ఉన్నారని నమ్ముచు, మరి యొక్క సమయంలో దైవ వర్తమానాన్ని జ్ఞాపకం చేసుకునే ముందు యథావిధిగా మా జీసస్ బ్లెస్సింగ్ అనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని మీ సహాయాన్ని మాకు అందించారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. అలాగే అనుదినం కూడా మా ఛానల్లో వాక్యం వింటున్న మీ అందరిని కూడా సర్వాధికారి తండ్రి కాసి కాపాడును గాక. మీ బిడ్డలకు ఆయన క్షేమం కలిగించును గాక. ఆయన కృప వాత్సల్యమును సదా మీ వెంట ఉండును గాక. ఆమేన్. ప్రియ సహోదరులారా, మరి ఈరోజు వాక్య సందేశం మనం చూసినట్లయితే తల్లి యొక్క బాధ్యత ఎంత అన్న అంశం మీద కొన్ని మాటలు మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే ఆదాము చేసిన తండ్రి సహకారినిగా అవ్వను కూడా చేశాడు. అవ్వ అన్న పదానికి కొన్ని వందల లేకుంటే జీవం కలిగిన ప్రతి మనిషికి తల్లి అని అర్థం. దేని స్తోత్రం, హల్లెలూయా. కనుక స్త్రీ పాత్ర బైబిల్ గ్రంథంలో చాలా అమూల్యమైనదని మనం చెప్పవచ్చు. ఆనాడే కాదు, ఈనాడే కాదు, స్త్రీని గురించిన సంఘటనలు ఎన్నో మనం చూస్తున్నాము, వింటున్నాము, అలాగే లేఖనాల్లో చదువుకుంటున్నాము. స్త్రీ ఉండి పురుషుడు లేకపోయినా, పురుషుడు ఉండి స్త్రీ లేకపోయినా సృష్టి లేదు. కనుక ఇద్దరికి సమానమైన ఆశీర్వాదం దేవుడిచ్చినా అందులో ముఖ్యమైన భారం కలిగింది, బాధ్యత కలిగింది తల్లే. దేని స్తోత్రం, హల్లెలూయా. ఆఖరికి సృష్టికర్త అయిన దేవుని యొక్క కుమారుడు కూడా ఒక స్త్రీ గర్భం ధరించే ఈ భూమి మీదకి వచ్చినట్టుగా మనకు తెలుసు. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన నీతి ఏదైనా ఉందా? ఎందుకు తల్లి బాధ్యత అని మనం జ్ఞాపకం చేసుకోవాలంటే ఈరోజు మనం చూస్తున్నామండి, దేవుడిచ్చిన వాగ్దానం ఏంటి? ఆది కాండంలో కానీ, నిర్గమకాండంలో కానీ, ద్వితీయోపదేశ కాండంలో కానీ, హెబ్రీ యొక్క పత్రికలో కానీ చూసినట్లయితే ఒకే ఒక మాట చెప్పాడు తల్లిదండ్రుల కోసం. ఏమిటి? అలాగే సామెతల్లో కూడా చెప్పాడు 23 అధ్యాయంలో. ఏం చెప్పాడు అంటే, నీ తల్లిని తండ్రిని సన్మానించు, అనగా గౌరవించు, అనగా వారి యొక్క మాటకు విధేయులై జీవించు, అనగా వారిని నీవు పోషించు అని చెప్పాడు. దేని స్తోత్రం. గౌరవించడం అంటే ఏంటండి? శాలువా కప్పి ఒక పువ్వు, ఒక బొకే చేతికిచ్చి పూలదండేసి సన్మానించడం కాదు. నీ తల్లి తండ్రి మాటలు నీ వింటూ వారు వయసుకు దాటిన తర్వాత, వయసు వారి మీద పడిన తర్వాత ఆ బాధ్యత నిన్ను తీసుకోమంటున్నాడు దేవుడు. అది చెప్పిన మాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కావున ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటి? తల్లి బాధ్యత ఎంత అని నేర్చుకుంటే సర్వసాధారణంగా ప్రపంచంలో అందరికీ తెలిసింది. వారు ఏ ప్రాంతవాసులు, ఏ భాష మాట్లాడేవారు, లేకుంటే ఎలా జీవించేవారు కాదు. తల్లి తల్లే అంతే. వారు ఎవరైనప్పటికీ నల్లవాడ, తెల్లవాడ, ఎర్రవాడని కాదు ఇక్కడ. వారు ఎవరైనప్పటికీ తల్లి నవమాసాలు మోసి, అంటే 9 నెలలు గర్భంలో మోసి మనుషులను కంటుంది కదా, పిల్లలు కంటుంది, స్త్రీ కానీ పురుషుడు కానీ. అయితే ఈ నవమాసాలు మోసిన తల్లి యొక్క బాధ్యత అంతటితో తీరిపోయిందా అంటే తీరిపోయిందని చెప్తారు చాలామంది. కానీ బైబిల్ చెప్పిన మాట అది కాదండి. మనం నేర్చుకోవాల్సిన మాట అది కాదు. తల్లి బాధ్యత ఎంతవరకు ఉంటుందో తెలుసా? నవమాసాలు మోయడం ఒక వంతు అయితే, అంటే 9 నెలలు తన గర్భంలో నీవు పిల్లవాడుగానో పిల్లగానో పిండంగానో ఉన్నప్పటి నుంచి భూమి మీద పడే వరకు కష్టమైన నష్టమైన ఆమెకు ఆ శరీరానికి ఎంత బాధ కలిగినా, ఎంత నొప్పి వచ్చినా, ఎలాంటి పరిస్థితుల్లోనైనా, ఆఖరికి ప్రసవించే సమయంలో ఎలాంటి బాధ కలిగినా ఓర్చుకుంటుంది తల్లి, భరిస్తుంది. అంతటితో బాధ్యత అయిపోయింది అని అనుకుంటాం మనం. తప్పు. తల్లి బాధ్యత ఏంటో తెలుసా? రమారమి పిల్లవాడికి కానీ పిల్లకి కానీ 5 సంవత్సరాలు వయసు వచ్చే వరకు కూడా చంకన వేసుకొని మోస్తుందండి. దేవుని స్తోత్రం. అందుకే స్త్రీని గౌరవించండి అని క్రీస్తు చెప్పాడు. స్త్రీకి విలువ ఇవ్వండి అని క్రీస్తు చెప్పాడు. నవమాసాలు మోసేసి భూమి మీద పిల్లవాడు పుట్టిన తర్వాత తల్లి బాధ్యత తీరిపోయింది అనుకోవడం తప్పు. ఈ రమారమి 4-5 సంవత్సరాలు వచ్చే వరకు కూడా ఆ పిల్ల కానీ పిల్లవాడు కానీ తండ్రిని కాదు, తల్లి కొంగు పట్టుకొని నడుస్తూ ఉంటాడు. తల్లి యొక్క చెయ్యి పట్టుకొని నడుస్తూ ఉంటాడు. తల్లి కూడా వారిని అలాగే పెంచుతుంది. గోరుముద్దలు తినిపిస్తూ, నా కుమారుడో కుమార్తె నా పిల్లవాడు తిన్నాడా లేదని చూస్తూ, వాడి ఆకలి తీరుస్తూ, వాడి కోరికలను తీరుస్తూ, పసితనంలో వారిని బాధపడకుండా చూసుకుంటూ రమారమి 5 సంవత్సరాల వయసు వచ్చే వరకు భరించేది తల్లి, తండ్రి కాదు.
కానీ చాలామంది ఏం చెప్తారంటే 9 నెలలతో బాధ్యత తీరిపోయింది అనుకుంటా, అక్కడే బాధ్యత పెరుగుతుంది. దేని స్తోత్రం. ఇంకొకటి ఏంటంటే చాలామంది, ఇది సమయం కాదు చెప్తున్నా, నేర్చుకోండి. చాలామంది వివాహం, ఒక అమ్మాయికి వివాహం చేస్తే అమ్మయ్య నా బాధ్యత తీరిపోయింది అనుకుంటాం. కానీ వివాహం చేసిన దగ్గర నుంచే కష్టాలు మొదలవుతాయి తల్లిదండ్రులకి. ఆడపిల్ల కలిగిన తల్లిదండ్రులకు, మగవారు కాదు. ఎందుకో తెలుసా? వారికి పురుళ్ళు పోయాలి, వారికి బారసాల చేయాలి, శ్రీమంతం చేయాలి, వారికి ఏదైనా వ్యాధి వస్తే చూసుకోవాలి. ఏంటి, వారికి పెట్టవలసిన వెండో బంగారం వస్త్రాలు పెట్టాలి, వారిని కనపరచాలి. ఇదంతా ఎవరికి? ఆడపిల్ల కలిగిన కన్నా తల్లిదండ్రులకే. మరి వివాహం చేస్తే బాధ్యత అయిపోయిందా? లేదు. అలాగే గర్భం ధరించిన 9 నెలలు అయిపోయిన తర్వాత పుట్టిన పిల్లోడు బాధ్యత తీరిపోండి అంటున్నట్టు కాదండి. 5 సంవత్సరాల వరకు కూడా తల్లే బాధ్యత తీర్చుకుంటుంది. వాడి సమయానికి ఏం పెట్టాలో, ఏ వయసులో ఏం పెట్టాలో, ఎలా లాలించాలో, ఎలా బుజ్జగించాలో, ఎలా పడుకోబెట్టాలో ఇవన్నీ తల్లే చూసుకుంటుందండి. అందుకే క్రీస్తు తల్లికి అంత విలువిచ్చాడు. ప్రతి జీవం కలిగిన దానికి కూడా అవ్వ ఆధారం అన్నాడు ఆది కాండంలో. అలాంటి తల్లిని ఈరోజు ఎవరు గౌరవిస్తున్నారండి? సరే, ఈ మాట పక్కన పెడితే తల్లి అంతవరకు పోషిస్తుంది. పిల్లలు పెరిగిన తర్వాత ఆ బాధ్యత వేరే ఉంటుంది. కానీ తండ్రి ఏమంటున్నాడో తెలుసా? మరి తండ్రి ఏమంటున్నాడో తెలుసా? ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని ముద్దాడేవాడు నేనే అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూసారా, తల్లి బాధ్యత తండ్రి తీసుకున్నాడు. ఏ తండ్రి? పరమ తండ్రి. ఆయన అంటాడు, వయసు మీద పడినా నిన్ను ఎత్తుకొని లాలించి ముద్దాడేవాడు నేనే అంటున్నాడు. మరి అలాగే ఈ భూమి కూడా తల్లి గర్భంలోంచి భూమి మీద పడిన క్షణం నుంచి మొదలుకొని మరలా దేవుని యొక్క పిలుపు అందే వరకు కూడా ఈ భూమి మనల్ని భరిస్తుందండి. గర్భంలో ఉండగా తల్లి భరించింది, భూమి మీద పడగా తల్లి భరించింది, ముదిమి వచ్చే వరకు తండ్రి భరిస్తున్నాడు. తండ్రిని యెహోవా. ఈ భూమి నువ్వు పుట్టిన దగ్గర నేల మీద పడిన దగ్గర నుంచి, తల్లి గర్భంలో నేల మీద పడిన దగ్గర నుంచి మళ్ళా ప్రభు యొక్క పిలుపు అందుకునే వరకు నిన్ను భరిస్తుంది. దేవుని స్తోత్రం. అంటే మానవుడు ఏ ఆధారం లేకుండా జీవించడం కష్టం అని ఈ మాటల ద్వారా మీరు తెలుసుకోవాలి, గ్రహించుకోవాలి. నిజంగా గ్రహించుకున్న వారైతే పరమ తండ్రికి ఇచ్చే విలువ పరమ తండ్రికి ఇస్తారు, కన్న తల్లిదండ్రులకు ఇచ్చే విలువ తల్లిదండ్రులకు ఇస్తారు. ఈ భూమి మీద జీవిస్తున్నందుకు తండ్రి యొక్క రుణం మీరు తీసుకుంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు అదేం లేదు కనుక తారుమారు అయిపోతున్నాయి జీవితాలు.
తారుమారు అయిపోతున్నాయి. ఎన్నో వార్తల్లో చూస్తున్నాం, టీవీలో చూస్తున్నాం, యూట్యూబ్లో చూస్తున్నాము. ఏంటి, తల్లిని చంపేసిన బిడ్డలు పుట్టారు. ఇప్పుడు తల్లిని చంపేసిన బిడ్డలు పుట్టారు. తల్లిదండ్రులను కసాయిగా చూసి రోడ్డు మీద విడిచిపెట్టే బిడ్డలు పుట్టారు. అలాంటి వారు తయారైపోతున్నారు. కానీ రేపటి స్థితి వాళ్ళది ఏంటో తెలుసా? ఇదే స్థితి. ఏమో ఎంతకన్నా ఘోరంగా ఉండొచ్చేమో. నిజంగా ప్రియ సహోదరులారా, బైబిల్లో రాయబడిన లేఖనాలు చూస్తూ జరుగుతున్న ఈ యొక్క దృశ్యాలు చూస్తూ ఉంటే ఎంతగానో మనసు బాధ కలుగుతుంది. తిన్నా తినకపోయినా, ఉన్నా లేకపోయినా బిడ్డల యొక్క మంచి కోరుకొని, బిడ్డల యొక్క సంరక్షణ కోరుకొని తల్లి ఎంతైతే బాధపడుతుందో ఆ బాధలో కనీసం ఇంత వంతైనా సరే, కొంచెమైనా సరే కన్న బిడ్డలు ఈరోజు చూపిస్తున్నారా? కఠినాత్ములు అయిపోయారండి. అందుకే దేవుడు అంటున్నాడు, నీకు బాధ కలిగినప్పుడు నువ్వు చేసిన ప్రార్థనకు నా చెవులు మూసుకుంటాను అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్ను ఎవరు భరిస్తున్నారు? గర్భంలో ఉంటుండగా తల్లి భరించింది, భూమి మీద పడినప్పుడు కొంతకాలం తల్లి భరించింది, ముదిమి వచ్చే వరకు తండ్రిని యెహోవా భరిస్తున్నాడు. నీ భూమిలోకి వెళ్ళిపోయే వరకు కూడా ఈ భూమి భరిస్తుంది. నువ్వు ఎవరు రుణం తీసుకుంటున్నావు? నీవు రుణస్థుడిగా ఉండిపోతున్నావు. రుణం తీర్చలేని కుమారులుగా కుమార్తెగా జీవిస్తున్నావు భూమి మీద. జ్ఞాపకం చేసుకుని ప్రియ సంగమా, సామెతలు అంటాడు కదా, నిన్ను కన్న తండ్రి యొక్క మాట విని నిన్ను కన్న తల్లిని ముదిమే వయసులో విడిచిపెట్టి బాధపట్టొద్దు అంటాడు 24 అధ్యాయంలో. ప్రియ సహోదరులారా, మనం జ్ఞానంతో మసులుకోవాలి. కానీ ఈరోజు అది లేకనే పశుహీనులైపోతున్నారు, పశుప్రాయులైపోతున్నారు జనం. అందుకే త్వరగా మరణం దగ్గరకు వస్తుంది, త్వరగా నాశనం నీ దగ్గరకు వస్తుంది, త్వరగా ఆర్థిక స్థితులు నిన్ను పట్టుకుంటున్నాయి, త్వరగా దేవుడి యొక్క ఉగ్రతకు నీవు బలైపోతున్నావు. జాగ్రత్త ఓ క్రైస్తవుడా, క్రైస్తవురాలా, మూర్ఖత్వం విడిచిపెట్టండి. ఎన్ని బాధలు పడి, ఎన్ని కష్టాలు పడి ఉన్నా లేకపోయినా నీ తల్లి నిన్ను భరిస్తుందో ఒక్కసారి ఆలోచించుకున్నావా? నిజంగా ఆలోచించుకుంటే తల్లి రుణం తీర్చిన దానివి, తీర్చిన వాడు అవుతావు నువ్వు. ఈరోజు పిల్లలు ప్రశ్నిస్తున్నారు, ఏదన్నా గొడవ జరిగి, ఏదైనా గలాట జరిగి అడిగితే ఏమంటున్నారు తెలుసా? నువ్వు నన్ను ఎందుకు కన్నావు? కన్నా తల్లిదండ్రులను ప్రశ్నించే బిడ్డలు ఈరోజు ఉన్నారు. నువ్వు నన్ను ఎందుకు కన్నావు? నిన్ను నేను కనమని చెప్పానా? నన్ను కన్నందుకు నా కోరికలు తీర్చే బాధ్యత మీకుందని తల్లిదండ్రులను ప్రశ్నించే బిడ్డలు ఉన్నారు కనుకే మరి దేవుడు నిన్ను ఎందుకు పుట్టించాడు? మరి దేవుడు నిన్ను అడిగితే ప్రశ్న, నిన్ను నేను ఎందుకు పుట్టించాను? ముదిమి వచ్చే వరకు కూడా నిన్ను ఎత్తుకొని లాలాడుతాను, ముద్దాడుతాను, లాలిస్తాను, జోకొడతాను, నీ బాధలు తీరుస్తాను అని ఆయన ఎందుకు అంటున్నాడు నిన్ను? నీవు రుణం తీర్చుకుంటున్నావా?
ముఖ్యంగా క్రైస్తవులైన వారు నేర్చుకోవాల్సిన పాఠం ఏంటో తెలుసా? రుణము తీర్చుకొనుట. కానీ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా కన్న తల్లిదండ్రులకేమి, పోషిస్తున్న దేవుడికేమి వ్యతిరేకంగా జీవిస్తున్నారు కనుకనే తల్లిదండ్రులు ఎదురుగుండానే నీ జీవితాన్ని దేవుడు ముగిస్తున్నారు. జాగ్రత్త. అట్టి దుస్థితి నీకు రాకుండా ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను నేను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ మాటలు విన్న మీలో నిజంగా పౌరుషం ఉంటే, నిజంగా నీ తల్లిదండ్రుల యొక్క రుణం తీర్చుకోవాలనుకుంటే నీ తల్లిని తండ్రిని సన్మానించు, గౌరవించు, వారి మాటకు లోబడి వారు ముదిమి వయసు వచ్చినప్పుడు వారిని విడిచిపెట్టకుండా వారిని హద్దుకొని వారిని కాసి కాపాడితే పరమునందున్న దేవుడు నిన్ను కూడా, నీ బిడ్డలు కూడా, మీ బిడ్డలు బిడ్డలు కూడా దీవిస్తాడని నేను తెలియజేస్తున్నాను. ప్రార్థించుకుందాం. మహోపకారి, సర్వాధికారి, నీకే స్తుతులు. ఈ సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఇదిగోనైనా మీ మాట వినండి బిడ్డలందరికీ హృదయం కఠినపరచకుండా అయ్యా హృదయ ఆలోచన ఇచ్చి అయ్యా కన్న తల్లిదండ్రులను అయ్యా గౌరవించి నానా వారి ముదిమ వయసులో వారిని చేరదీసి వారిని తండ్రి నానా లాలించి ప్రేమించి వారికి నాన్న తోడుగా ఉండులాగు నేను కృప చూపిస్తావని, అట్టి జ్ఞానం వారికి దయచేస్తావని, అట్టి మార్గంలో వారిని నడిపిస్తావని నమ్ముతూ క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభునామములో వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.